హాయ్ అండి, welcome to our Telugu cooking channel. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే chickenpakodi అండి. పైన కోటింగ్ పోకుండా చాలా క్రిస్పీ లేయర్తో వస్తుందండి ఈ chickenpakodi. ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలి. బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈ విధంగా కడిగి పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. దీంట్లో కారం ఎక్కువే పడుతుందండి. ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇదంతా చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో ఇంకా తెల్లగా పిండి కనపడుతుంది అనుకుని వాటర్ వేయొద్దు. ఒక ఎగ్ కొట్టుకుని వేసుకుని బాగా కలుపుకోవాలి. అప్పుడు ఈ పిండి అంతా కలిసిపోతుందండి. బాగా ఇలా కలిసిపోయేలాగా బాగా ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకుని ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలండి. ఒక పావు గంట పక్కన పెట్టుకుని ఇలా ఆనియన్ స్లైజుల కింద చేసుకుని పచ్చిమిర్చిని ఒక ఐదు పచ్చిమిర్చి నాటు కింద పెట్టుకుని కొంచెం కరివేపాకు తీసి పెట్టుకోవాలండి. ఒక పావు గంట తర్వాత చూసారు కదా, ఇలా ఉంది. స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత సిమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా చికెన్ ముక్కలన్నీ వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకునేటప్పుడు వెంటనే గరిటె పెట్టి కదపకూడదండి. ఒక రెండు రెండు మూడు నిమిషాల తర్వాత ఈ విధంగా గరిటె పెట్టి కలుపుకుంటే ఆ కోటింగ్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా బాగా నీట్గా పకోడీ అనేది చాలా నీట్గా వస్తుందండి. చూసారు కదండి, ఈ విధంగా వస్తుంది. దీంట్లో నేను ఎటువంటి కలరు వాడలేదండి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకున్నాను. ఈ విధంగా కలర్ అనేది వచ్చింది. ఇది కలర్ లేకుండా వేసుకున్నాం కాబట్టి పిల్లలు చక్కగా తినచ్చండి. ఇలా వర్షాకాలంలో వేడివేడిగా ఈ విధంగా పకోడీ చేసుకుని పెట్టుకుంటే వెరైటీగా ఉంటుందండి పిల్లలకి. chickenpakodi చాలా హెల్దీ కూడా కదండి. ఈ విధంగా చేసి పెట్టుకోండి. ఇలా పె ఇలా మొత్తం అన్నీ వేయించుకున్న తర్వాత ఒకసారి లాస్ట్లో మొత్తం అన్నీ వేయించుకున్న తర్వాత మళ్ళీ వేయాలండి. వేసి ఒక ఐదు నిమిషాల పాటు వేపుకోవాలి. ఎందుకంటే ఇది చాలా క్రిస్పీగా వస్తుందండి. ఆ లేయర్ క్రిస్పీనెస్ రావడానికి ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత లాస్ట్లో ఇంక తీసేస్తున్నాం అనంగా ఒక ఒక నిమిషం ముందు కొంచెం కరివేపాకు, ఒక ఐదు పచ్చిమిరపకాయలు చీరికల కింద కోసుకోమని చెప్పాను కదండి, అవి వేసుకుని ఒక రెండు నిమిషాలు వేపుకున్న తర్వాత ఈ విధంగా తీసేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఇలా ఉల్లిపాయ నిమ్మకాయతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందండి. మీరు ట్రై చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much.